నమస్కారం. ఇప్పటికే శ్రావణ మాసం ప్రారంభమైపోయింది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజల్ని చూస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరిన వరాల జల్లును కురిపిస్తుందట. ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్ట ఐశ్వర్యాలని కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ ఇంటి గడపలకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకొని మీ ఇంటి గుమ్మాలకి తోరణాలు కట్టాలి. అలాగే ఇంటి ముందు అష్టదళ ముగ్గుని వేసుకోవాలి. ఆ ముగ్గు పైన కొంచెం పసుపు కుంకుమలు వేసి ముగ్గును అలంకరించాలి. కాకపోతే ఆ ముగ్గుని ఎవరూ తొక్కకూడదు. శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకల్లాడుతూ ఉండాలి. ఏ గుమ్మం అయితే పచ్చగా కలకల్లాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. పూజ చేసే స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని చేతుల నిండా గాజులు వేసుకుని లక్ష్మీదేవిలా కలకల్లాడుతూ ఉండాలి. తర్వాత మీ అంతా ఇంట్లో అందరూ చక్కగా తయారు కావాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకుని పూజ కోసం సిద్ధమవ్వాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది ముందు కూడా ముగ్గు వేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి అలాగే కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో అలాగే గులాబీ పూలతో అమ్మవారిని పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శ్రావణ శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు మరియు గులాబీలు ఉండాల్సిందే. ఎందుకంటే గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక తులసి దళాలతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతి శుక్రవారం రోజున రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. అప్పుడే మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషపడుతుంది. అలాగే మీ దగ్గర ఉన్న ముత్యాల దండతో కానీ బంగారపు నగలతో కానీ లక్ష్మీదేవి పటాన్ని అలంకరించండి. అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతుంది. అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాక లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్క అలాగే తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. అలాగే అమ్మవారి పటం ముందు పసుపు కుంకుమలు అక్షింతలు అరడజను గాజులు కూడా సమర్పించండి. అలాగే ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలా తీసుకోవాలి. దేవునికి శక్తి నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి దీన్ని తప్పకుండా తీసుకోవాలి. ఆ తర్వాత రెండు పిండి దీపాలను తయారు చేసుకుని అందులో ఆవు నెయ్యి పోసి దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన అనేది తప్పకుండా చేయాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలతో పరమాన్నం చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా మీరు చేసే పూజలో ఒక బెల్లం ముక్కైనా సరే అమ్మవారికి సమర్పించండి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సం సాంబ్రాణి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీరు కోరిన కోరికలు అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షంతల్ని తలపై వేసుకొని దేవునికి నమస్కారం చేయండి. పూజ గదిలో ఉన్న అక్షతలకి దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ పూర్తయిన తర్వాత మీ తలపై అక్షతలు వేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసిని పూజిస్తే మీ ఇంటికి రాజయోగం ప్రాప్తిస్తుంది. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసికి పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ శుక్రవారం పూజ చేసేవాళ్ళు మీ ఇంటికి ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా పూజ మొత్తం పూర్తయ్యాక చివరాకున మూడు సార్లు గంట మోగించి మీ మనసులో ఉన్న కోరికని దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు నేరుగా అమ్మవారికి చేరుతాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారు పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసే ఆడవాళ్ళు కూరగాయలు లో ముఖ్యంగా ఆకుకూరలు అలాగే వంకాయలు తినకూడదంటారు. చాలామంది గుమ్మడికాయను కట్టుకుంటారు ఇంటికి. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఇలాంటి ముందు ఇలాంటి ఇంటి ముందు కట్టడం వల్ల ఇంట్లో క్షేమము, శ్రేయస్సు అనేది వస్తుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలన్నా, మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉండాలన్నా శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని మీ చేతుల నిండా పెట్టుకోవాలి. ఇంటికి ఇది డబ్బు పరంగా కలిసి వస్తుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు కాబట్టి శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి రాళ్ల ఉప్పుని తెచ్చుకోండి. శుక్రవారం రోజున మీ ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.